Hello friends, welcome to Siri Fashions. అందరూ బాగున్నారా? ఏంటి జోష్న కొత్తగా చీరలు ముందేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? శ్రావణ మాసం స్పెషల్ కింద కొత్తగా లాంచ్ చేసామండి. అందరూ పెట్టినట్టే డీటెయిలింగ్ గా వీడియోస్ అన్ని తీసి నేనైతే నీట్ గా రీల్స్ చేసి పెట్టాను. బట్ నో వ్యూస్, ఇంకా కుదరదని నేనే రంగంలోకి దిగాల్సి వచ్చింది చెప్పాలంటే. సో ఫస్ట్ శారీని అయితే చూడండి, ఇవి ప్యూర్ జార్జెట్స్ అన్నమాట. జార్జెట్ శారీస్. శారీ శారీని చూపించు బంగారు, నన్నే కాదు. ఇదంతా డిజిటల్ వర్క్ అండి. ఎంత డీటెయిలింగ్ ఉందో చూడండి శారీ అంతా. శారీకి ఇలాగా లేస్ వర్క్, అంచుకి లేస్ వర్క్ ఇచ్చేస్తారు. సో ఇదంతా థ్రెడ్, దీని మీద Swarovski stone, iron iron stones అంటారు కదా, ఇవి ఊడవు. వాష్ చేసినా వాషింగ్ మిషన్ వేసినా అస్సలు పోవు. అసలు చూడండి ఎంత మెత్తగా ఉందో, అసలు పైన వేసుకుంటే ఫీల్ ఉందండి. నేను కాదు, మీరు చెప్పండి. నాకు శారీస్ లో అంత ఎక్కువ అనుభవం అయితే లేదు, బట్ నా బ్రెయిన్ అంతా పెట్టి మనకి తెలియంది తెలుసుకొని చూపించాలన్న ఒక ఉద్దేశంతో నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఫ్యాబ్రిక్ చూడండి, శారీ అంతా ఇలా వస్తది, చూస్తున్నారా? ఇది పళ్ళు పార్ట్. సో బ్లౌజ్ అయితే ఇలాగొస్తుంది అనమాట. సో బ్లౌజ్ ఇది. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నేను మీకు ఇప్పుడు కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. పాజ్ చేయవచ్చు. దీంట్లో కలర్ ఆప్షన్స్ అయితే చూద్దాము. మొత్తం సిక్స్ శారీ అయితే ఇలా వస్తుంది అనమాట. ఒకసారి చూడండి, ఇది శారీ. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ సిక్స్ ఉన్నాయని చెప్పాను కదా. అసలు మీకు వీడియోలోనే ఫ్యాబ్రిక్ తెలిసిపోవాలి ఎలా ఉందో, ఫ్యాబ్రిక్ ఎలా ఉందో వీడియోలోనే తెలిసిపోవాలి. అంత టూ గుడ్. ఇప్పటి వరకు డ్రెస్సుల్లో మనం ఎలా అయితే చూడండి, డ్రెస్సుల్లో ఎలా అయితే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నామో అలాగే శారీస్ లో ఇది కొంచెం డిస్టర్బెన్స్ వస్తే వాయిస్ క్షమించండి, మీకోసమే ఇప్పుడే తెప్పించిన ఫీల్ ఉండాలని ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను నేను. చూడండి, సిమెంట్ కలర్ అసలు ఎంత బాగుంది ఫ్యాబ్రిక్. ఏమన్నా కలరా అండి, చందనం కలర్ చూడండి.
సో ఇంకొక శారీ ఉంది, light pink colour, but design అయితే ఇది వేరు. ఇదంతా ఒక design, same fabric but design అయితే ఇది వేరు. సో ఇది కూడా ఈ సిక్స్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. Price one four four nine, fourteen hundred and forty nine rupees, challenging price. ఈ ప్రైస్ లో ప్యూర్ జార్జెట్ శారీస్ ఇట్లా వర్క్ వచ్చినవి ఎవరన్నా నాకు తెచ్చిస్తే మీకు ఒక శారీ ఫ్రీగా అయితే ఇస్తా, ఓకేనా? అంత ఛాలెంజింగ్ ప్రైస్ తో బల్ల గుద్ది మరీ చెప్తున్నాను, అంత బాగున్నాయి ఫ్యాబ్రిక్, టూ గుడ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్ కి పంపించండి. Thank you. Hello friends, welcome to Siri Fashions. అందరూ బాగున్నారా? లాస్ట్ వీడియోలో ఇది రీల్ చేసి పెట్టానండి. అందరూ మన హ్యాండ్ ఆన్ స్టాక్ కాదనుకొని కనీసం వ్యూస్ కూడా పోలేదు. చాలా బాధ అనిపించింది, అందుకే ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. చూడండి శారీని అయితే ఎంత బాగుందో. ఇదంతా పళ్ళు పాటు, పెద్ద డిజిటల్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేస్తున్నాయి. ఇది పళ్ళు పాటు అనమాట. ఒకసారి శారీ చూద్దాము ఎలా వచ్చిందో. ఫ్యాబ్రిక్ అయితే pure georgette, pure sari cut అయితే సిక్స్ పాయింట్ త్రీ వస్తుందండి. సిక్స్ పాయింట్ త్రీ మీటర్స్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట. చిన్ని చిన్ని పూతలతో, బుజ్జి బుజ్జి పూతలతో అయితే బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. చూడండి ఒకసారి. సో దీంట్లో మొత్తం సిక్స్ కలర్స్ ఉన్నాయి. శారీ అయితే ఒకసారి మీరే చూస్తాను. అసలు ఎంత బాగుందో ఫీల్. ఎలా ఉందంటారు? బాగుందా? అందరూ నేను నార్మల్ గా వీడియోస్ పెట్టేసరికి మన హ్యాండ్ ఆన్ స్టాక్ కాదేమో అని అనుకున్నారు. సో దీంట్లో కలర్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు దీంట్లో కలర్ చార్ట్ అయితే చూద్దామా. అసలు ఇలా వస్తుందండి శారీ అంతా, ప్యూర్ జార్జెట్స్. సో దీంట్లో మనకి కలర్ అయితే ఇవ్వలేదు, రిమైనింగ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూపించేస్తా చూడండి, ఓకేనా? క్యాట్లాగ్ అయితే ఇది ప్యూర్ జార్జెట్స్ ఫ్యాబ్రిక్ చూడండి. అసలు పైన వేసుకునేంత పైనే అటు ఇటు బయటికి వెళ్ళి మాట్లాడు. పైన వేసుకుంటే అసలు వేసుకున్న ఫీల్ కూడా ఉండదు. సో పేస్టల్ గ్రీన్ కలర్, ఇది ఆనియన్ పింక్, ఆనియన్ పింక్ చూడండి, పేస్టల్ గ్రీన్, లెమన్ ఎల్లోలో ఇంకా light lemon yellow, light lemon yellow అనమాట.
ఇంకొకటి వచ్చి పీచ్ కలర్, పీచ్ కలర్ వస్తుంది. చెప్పాను కదా సిక్స్ శారీస్ అయితే ఉన్నాయి కానీ బట్ ఇదే రిపీట్ వేసాడు అనమాట. సో ఇవైతే ఉన్నాయి. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ప్యూర్ జార్జెట్స్ కదా, మార్కెట్ ప్రైస్ మనం పెట్టాం కదా ఆల్రెడీ. ఇప్పటికే మనం డ్రెస్సెస్ లో ఏ విధంగా తక్కువ బడ్జెట్ లో, ఫ్రెండ్లీ బడ్జెట్ లో మంచి ఫ్యాబ్రిక్స్ అయితే డ్రెస్సెస్ అయితే ఇస్తున్నాము. అలాగే శారీస్ కూడా తీసుకొచ్చానండి. Sari seven hundred and fifty rupees, seven four nine, seven hundred and forty nine rupees. ఎవరికన్నా కావాలి అంటే అసలు ఫ్యాబ్రిక్ చూడండి. ఎవరికన్నా కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you, bye.